లో ఉద్యోగులకు పదోన్నతులు, నూట యాభై ఆరు మందికి ఎంపీడీఓలుగా పదోన్నతి. డిప్యూటీ ఎంపీడీఓలు, పరిపాలనా అధికారులు నూట యాభై ఆరు మందికి ఎంపీడీఓలుగా ప్రభుత్వం పదోన్నతులు కల్పించింది. పంచాయతీరాజ్ శాఖలోని ఒకేసారి భారీ సంఖ్యలో పదోన్నతులు కల్పించడం పదేళ్లలో ఇదే మొదటిసారి అనమాట. ఈ ఉత్తర్వులను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరు విఆర్ కృష్ణతేజ జారీ చేశారు. తొంభై నాలుగు మంది డిప్యూటీ ఎంపీడీఓలు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, జిల్లా పంచాయతీ అధికారి, డివిజనల్ పంచాయతీ అధికారి కార్యాలయాల్లోని పరిపాలనా అధికారులు మరో అరవై రెండు మంది ఎంపీడీఓలుగా పదోన్నతులు పొందిన వారిలో ఉన్నారన్నమాట. పలువురు ఎంపీడీఓలకు డివిజనల్ డెవలప్మెంట్ అధికారులుగా కూడా ఇటీవల పదోన్నతులు కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కాలంలో డిప్యూటీ ఎంపీడీఓ పరిపాలనా అధికారులకు పదోన్నతుల ద్వారా భర్తీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా ఎంపీడీఓలుగా పదోన్నతి అయితే ఇచ్చారనమాట రాష్ట్ర ప్రభుత్వం. పది పది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి అనమాట ఈ విధంగా చేయడం. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.